Mahanandiswara స్వామి ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా నంద్యాల పట్టణానికి సమీపంలో నల్లమల్ల అడవుల మధ్య ఉన్న ఒక ప్రాచీన శైవ క్షేత్రం. ఈ ఆలయం భారతదేశంలో ఉన్న నవనంది క్షేత్రాలలో ప్రధానమైనది. నవనంది అంటే శివుడికి సంబంధించిన 9 ఆలయాలు. వాటిలో మహానంది మొదటి మరియు ముఖ్యమైన క్షేత్రం. ఈ ఆలయం ఉన్న ప్రాంతం ప్రాచీన కాలంలో అడవులతో, జలవనరులతో సంపన్నంగా ఉండేది. ఇక్కడున్న శివలింగం స్వయంభూలింగంగా చరిత్ర చెబుతోంది. అంటే మానవ హస్తాలతో ప్రతిష్ఠించబడినది కాదు, సహజంగా భూమి నుంచి ఉద్భవించిన లింగం. ఈ ఆలయ ప్రస్తావన క్రీస్తుపూర్వం 3వ శతాబ్దం నుంచే ఉన్నట్లు చరిత్ర ఆధారాలు చెబుతున్నాయి. బౌద్ధ గ్రంథాలలో కూడా ఈ ప్రాంతాన్ని పవిత్ర జలక్షేత్రంగా వర్ణించారు. అప్పటి కాలంలో ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రం మాత్రమే కాక విద్య, వైద్యానికి సంబంధించిన స్థలంగా కూడా ఉండేదని చరిత్రకారుల అభిప్రాయం. ఈ ఆలయ అభివృద్ధికి ప్రధానంగా చాళుక్యరాజులు పాల్గొన్నారు. తరువాత కాలంలో రాష్ట్రకూటులు మరియు విజయనగర రాజులు ఆలయ నిర్మాణాన్ని విస్తరించారు. ప్రస్తుతం మనం చూసే గోపురాలు, మండపాలు విజయనగర శిల్పకళకు ఉత్తమ ఉదాహరణలు. ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న పుష్కరిణి మహానంది ఆలయానికి అత్యంత ప్రత్యేకమైన అంశం. ఈ పుష్కరిణిలో నీరు ఎప్పటికీ నిల్వగా ఉండదు. ఎండాకాలంలో కూడా నీరు నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. ఈ నీరు నల్లమల్ల కొండల నుంచి భూగర్భ జలమార్గాల ద్వారా వచ్చే అవకాశం ఉందని భూగర్భ శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. పురాతన కాలంలో ఈ నీటిని ఔషధగుణాలు కలిగినదిగా వాడేవారని శాసనాలలో ప్రస్తావనలున్నాయి. ఆలయ ప్రధాన గర్భగుడిలో ఉన్న శివలింగం నిరంతరం తేమతో ఉండటం ఇక్కడి మరో విశేషం. శివలింగం క్రింద నుంచి స్వల్పంగా నీరు వెలువడుతున్నట్లు గమనించవచ్చు. దీని కారణం సహజ జలధార అని చరిత్ర మరియు విజ్ఞాన శాస్త్రం చెబుతున్నాయి. ఆలయం ముందు ఉన్న నంది విగ్రహం సాధారణ నంది కంటే పరిమాణంలో మరియు ఆకృతిలో విభిన్నంగా ఉంటుంది. నంది చూపు నేరుగా శివలింగంపై కేంద్రీకరించబడింది. ఇది చాళుక్యకాలపు శిల్పకళకు ఒక ముఖ్యమైన నమూనా. ఆలయంలో ఉన్న శాసనాలు భూమిదానాలు, నిత్య దీపసేవలు, బ్రాహ్మణులకు ఇచ్చిన హక్కుల గురించి స్పష్టంగా చెబుతున్నాయి. దీనివల్ల ఈ ఆలయం ఒక పెద్ద సామాజిక మరియు ఆర్థిక కేంద్రంగా ఉన్నట్లు తెలుస్తోంది.
ప్రాచీన కాలంలో నల్లమల్ల అడవుల్లో సన్యాసులు, ఋషులు తపస్సు చేసిన ప్రాంతంగా మహానంది ప్రసిద్ధి పొందింది. అందుకే ఈ ఆలయం చుట్టూ చిన్న చిన్న ఆశ్రమాల అవశేషాలు ఇప్పటికీ కనిపిస్తాయి. బ్రిటిష్ కాలంలో కూడా ఈ ఆలయం ప్రాచీన వారసత్వ స్థలంగా గుర్తించబడింది. ఆలయ నిర్మాణంలో గ్రానైట్ రాళ్ల వినియోగం ఎక్కువగా ఉంది. ఇది నల్లమల్ల ప్రాంతంలో లభించే రాయి లక్షణాలకు అనుగుణంగా ఉంది. మహానంది ఆలయం కేవలం భక్తి కేంద్రం మాత్రమే కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక ముఖ్యమైన సాంస్కృతిక కేంద్రం. ఇప్పటికీ పురావస్తు శాఖ ఆలయాన్ని పురాతన స్మారకంగా రక్షిస్తోంది. ఈ విధంగా మహానందీశ్వర స్వామి ఆలయం 1000 ఏళ్లకు పైగా చరిత్రను కలిగి నేటికీ అదే రూపంలో నిలిచి ఉంది.